అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. లాలా అచింత్ రామ్ భారతీయ స్వాతంత్ర సమర యోధుడు, గాంధేయవాది. స్వాతంత్రం తర్వాత కూడా దేశ సేవలో ఆయన తరించారు. తన కుటుంబం అంతా భారత మాతకు సేవలందించి చరితార్థమయ్యింది. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు అచింత్ రామ్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు నెలలో అమృత్సర్కు యాభై కిలోమీటర్ల దూరంలోని కోట్ మహమ్మద్ ఖాన్ గ్రామంలో జన్మించారు. ఆయన అమృత్సర్, సిమ్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో చదువుకున్నారు. ఉన్నత విద్య కోసం లాహోర్లోని డిఏవి కాలేజీకి వెళ్లారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సత్యవతి దేవిని వివాహం చేసుకున్నారు. ఆమె కూడా స్వాతంత్ర సమర యోధురాలు. ఆమెను తమ ముగ్గురు చిన్న పిల్లలతో సహా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఇరవై ఆరున అరెస్టు చేశారు. ఆమె జైలులోనూ బ్రిటిష్ విధానాలను నిరసిస్తూ ఆందోళన కొనసాగించారు. ముఖ్యంగా జైలులో మెరుగైన జీవన పరిస్థితుల కోసం ఆమె ఆందోళన చేశారు. స్వాతంత్రం తర్వాత కూడా వీరి కుటుంబం లాహోర్లోని లజ్పత్ భవన్లో ఉండేది. అక్కడ ఆమె వందలాది మంది శరణార్థులకు భోజనం వండి పెట్టారు. ఈ దంపతులకు నిర్మల, సుభద్ర అనే ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కృష్ణకాంత్ ఉన్నారు. కుమార్తె సుభద్ర ఖోస్లా పదమూడు సంవత్సరాల వయసులో స్వాతంత్ర ఉద్యమంలో జైలు శిక్ష అనుభవించిన అతి పిన్న వయస్కురాలు. కృష్ణకాంత్ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు నుండి రెండు వేల రెండు జూలై ఇరవై ఏడున భారత ఉపరాష్ట్రపతిగా కొనసాగారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు రాజ్యసభ సభ్యునిగాను, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు లోక్సభ సభ్యుడిగాను ఉన్నారు. లాలా అచింత్ రామ్ తన యవ్వనంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ చేపట్టిన ఉద్యమాలలో ఆయన చురుకుగా పాల్గొన్నారు. శాసనోల్లంఘన, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొన్నందుకు నాలుగు సార్లు జైలు శిక్ష అనుభవించారు. రామ్ గోపాలకృష్ణ గోఖలే స్థాపించిన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీలో కీలక నాయకుడు కూడా. ఆయన Congress working committee, Punjab Pradesh Congress committee, all India Congress committee సభ్యులుగా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై యాభై రెండు సంవత్సరాల మధ్య భారత పార్లమెంటు సభ్యునిగా కొనసాగారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించిన వారిలో ఈయన ఒకరు. దేశ విభజన తర్వాత సర్వెంట్స్ ఆఫ్ పీపుల్ సొసైటీ ప్రధాన కార్యాలయాన్ని ఢిల్లీలోని లజ్పత్ నగర్లో ప్రారంభమయ్యింది. మొదటి సాధారణ ఎన్నికలలో ఈయన పోటీ చేసి హిస్సార్ నుండి అరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు ఓట్లతో గెలిచాడు. పంతొమ్మిది వందల యాభై ఏడు భారత సాధారణ ఎన్నికలలో లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఓట్లతో పాటియాలా నుండి రెండవ లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన తన పూర్వీకుల ఇంటిని కోట్ మహమ్మద్ గ్రామ పంచాయతీగా బాల్వాడి గ్రామంలో బాలికల కోసం కుట్టు మిషన్ కేంద్రాన్ని నిర్వహించటానికి విరాళంగా ఇచ్చారు. ఆయన ఐకే గుజ్రాల్ తండ్రి అవతార్ నారాయణ్ గుజ్రాల్ స్వాతంత్ర ఉద్యమంలో సన్నిహితంగా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభైలలో ఆయన తన భార్యతో కలిసి వినోబా భావే భూదాన్ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఈయన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తన అరవై మూడవ ఏట తుది శ్వాస విడిచారు. చండీగఢ్లో ఆయన పేరు మీద ఒక ఆడిటోరియం నిర్మించారు.